Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. ఇక్కడ వచ్చేసి తోటకూర కాడలు ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఎందుకంటే అమ్మ కూడా తోటకూర కాడలు బాగా లావు కాడల్ని సెనగపప్పు వేసి చేసేది. సరే ఎలాగూ కొన్ని ఇలా ఉన్నాయి కదా అని సెనగపప్పు నానబెట్టి టొమాటో ప్యూరీ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి రెడీ చేసుకున్నాను. ఇంకా తోటకూర కాళ్ళు ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి కొత్తిమీర కింద ఉంచాను. అలాగే కొత్తిమీర కాడలు వచ్చేసి ఇలా టిష్యూ వేసి పైన పెట్టాను. ఇదిగోండి, ఇక్కడ రసం పెడదామని ఆ కాడలు అలా ఉంచుతాను. ఇంకా ఆకు వచ్చేసి ఈ విధంగా స్టోర్ చేసుకుంటాను టిష్యూ వేసి. ఇంకా ఈ సెనగపప్పు అయితే నానబెట్టాను కదా, ఇంకా తోటకూర కాడల్ని రసం పెడదామని కొత్తిమీర కాడలు ఈ విధంగా వేసేసి టొమాటో వేసి అలాగే కొంచెం చింతపండు, కరివేపాకు వేసేసి ఇంకా నేను రసం అయితే పెడుతున్నాను. చూసారా, ఎప్పుడైనా సరే మంచి టేస్ట్గా ఉంటుంది. సిమ్లో కాగనివ్వాలి. ఇంకా ఉప్పు కూడా వేసి ఇంకా రసానికైతే రెడీ చేసుకుని ఒక పక్కన పెట్టాను. అలాగే ఇప్పుడు వచ్చేసి ఆవాలు, జీలకర్ర వేసి ఇక్కడ నేను ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. తోటకూర కాడలు, సెనగపప్పు, ఎందుకంటే అవి చాలా ముదురు కాడలు అయితే ఇంకా బాగుండేది. ఇంకా మనం అనుకున్నప్పుడు చేసుకోవాలి కదా ఏదైనా సరే. ఇంకా సరే అని ఇంకా నేను ఆయిల్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేగనిస్తున్నాను. అలాగే ఇది వేగుతూ ఉండగానే నేను కాడలు వచ్చేసి శుభ్రంగా వాటర్లో కడిగాను. ఈ ఉల్లిపాయ వేగిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేశాను. ఇంకా అది బాగా పచ్చివాసన పోయే వరకు మనం వేగనిద్దాము. ముదురు కాళ్ళు అయితే బాగా టేస్ట్ అనేది ఉంటుంది. ఏదో ఆ కోరిక తినాలి అన్న కోరికకి ఇంకా ఈ విధంగా సెనగపప్పు వేసి చేద్దామని ఈ కర్రీ అయితే చేసి రసం పెడుతున్నాను. అది కూడా కొత్తిమీర కాడలు వేసి ఫైనల్గా రసం అంతా కాగిన తర్వాత కొత్తిమీర అయితే వేస్తాను. కాకపోతే ఇలా కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉన్నాయి అని అంటూ ఉంటారు. ఇంకా సరే ఇది పచ్చివాసన పోయిన తర్వాత అప్పటి వరకు మనం కలుపుకుంటూ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా. ఇంకా శుభ్రం చేసి ఉంచుకున్న తోటకూర కాళ్ళు వేసేయటమే. ఇది ఒకసారి కలుపుకుందాము. మనం మూత పెట్టి మగ్గనిచ్చామంటే కాడలు అనేది చక్కగా మగ్గిపోతాయి. మనం శనగపప్పు కూడా విడిగా ఉడకబెట్టుకోవచ్చు, లేదంటే ఇందులో వేసి కొంచెం వాటర్ వేసినా అది ఉడికిపోతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే Srinu Rani kitchen subscribe చేసుకోండి. అలాగే ఫేస్బుక్ కూడా Srinu Rani kitchen అనే ఐడియా మీదే ఉంటుంది, ఫాలో అవ్వండి. మన ఫ్రెండ్స్ మొత్తం ఫేస్బుక్ ఉన్నవాళ్ళు ఇందులో మిస్ అయిన వీడియోలు అందులో చూడొచ్చు. ఇదిగోండి, శనగపప్పు నానబెట్టాను కదా, అది కూడా వేసాను. ఇంకా రెండు కలుపుకుందాము. Follow my FB page Srinu Rani kitchen. Instagram వచ్చేసి రాణి నేమల్పూరి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. యూట్యూబు, ఫేస్బుక్ అలాగే అప్లోడ్ చేస్తూ ఉంటాను వీడియోస్ అనేది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అనేది ఇవ్వండి. టొమాటో కూడా వేసాను. టొమాటో వేసుకుని చేయొచ్చు, వేయకుండాను చేయొచ్చు. ఇంకా సరే వేసి చేద్దామని ఈ విధంగా అయితే చేస్తున్నాను. 2 టొమాటో తీసుకున్నాను చిన్నవిగా. ఇవి కాడలు పచ్చిశనగపప్పు ఉడకాలి కాబట్టి కంపల్సరీ మనం ఫస్ట్ అయితే మూత పెట్టి మగ్గనిచ్చి, ఇక్కడ రసం కూడా కాగుతూ ఉంది. ఇక్కడ శనగపప్పు, తోటకూర కాడలు, కొత్తిమీర కాడలతో రసం, తోటకూర కాడలతో శనగపప్పు కర్రీ. ఇంకా కారం కూడా సరిపోయినంత వేసాను కాబట్టి ఇంకా కలిపేసుకుని మనం వాటర్ అనేది యాడ్ చేద్దాము. ఎందుకంటే శనగపప్పు అప్పుడే కదా జస్ట్ నానబెట్టి వేసాను, అది కొంచెం గట్టిగా ఉండకుండా ఉడకటానికి కాస్త వాటర్ యాడ్ చేసి మళ్ళీ మూత పెట్టి మగ్గనిద్దాము. వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు లైక్ అనేది ఇవ్వండి. హైప్ అనే ఆప్షన్ కూడా యూజ్ చేయండి. ఇదిగోండి, ఇక్కడ నేను వాటర్ అయితే వేస్తున్నాను.
విడిగా ఉడకబెడితే ఇన్ని వాటర్ ఏమి వేయనవసరం లేదు. మళ్ళీ మూత పెడతాను. ఇదిగోండి, ఈ విధంగా దగ్గరకు వచ్చింది కాబట్టి మనం ఉప్పు సరిపడినంత వేసేసుకొని రసం అయిపోయింది. సెనగపప్పు, తోటకూర కాళ్ళు. ఈరోజు లంచ్ స్పెషల్స్ వచ్చేసి ఇవి. ఇంకా ఇడ్లీ వేస్తున్నాను, చట్నీ, కొబ్బరి చట్నీ అయితే చేస్తున్నాను. శనగలు కూడా రాత్రే నానబెట్టాను కాబట్టి అవి కూడా ఉడికాయి. ఉప్పు వేసి ఇంకా పోపు అనేది ఒకసారి వేసి చట్నీలో వేసేసి మిగిలింది ఈ శనగల్లోకి వేసేస్తున్నాను. ఒక తాలింపు రెండు వాటిల్లోకి. అంతే కదా, హడావిడిగా ఉన్నప్పుడు చకచక అలా బ్రెయిన్ వాడేస్తే సరిపోతుంది కదా అని మళ్ళీ పెట్టి ఇది అందులో వేసి మళ్ళీ పోపు వేసే కంటే.